సత్యము అనే దట్టి కట్టుకోవాలి. ఏం కట్టుకోవాలి మన నడుముకి? ఒక్క మాట చూపిస్తాను చూడండి కీర్తనల గ్రంథంలో. ఈ సత్యం మీద ఒక్క ముక్క చెప్పి ఆ తర్వాత దాని మీదకి వెళ్తాను నేను. కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తన ఆరో చరణం చదవండి ఒకసారి. యాభై ఒకటి ఆరు. నువ్వు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు.
ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమి కోరుతున్నాడంట యేసయ్య? అంతరంగములో సత్యం, సత్యము, అంతరంగములో సత్యం. వేషధారణ పనికిరాదు యేసయ్య దగ్గర. యథార్థంగా ఉండాలి. యథార్థంగా ఉండటమే సత్యం అంటే. దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా యథార్థంగా సత్యముగా రావాలి. ఏదో ఆశించి ఏదో కోరుకొని రాకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఎందుకు వస్తున్నారు దేవుని దగ్గరికి? ఏదో ఆయన దగ్గరికి వెళ్తే ఏదో దొరుకుద్ది, ఏదో వస్తుంది, ఏదో అయ్యిద్ది. సత్యముతో రారు, సత్యమైన మనస్సుతో రారు. లవ్వర్స్ వస్తున్నారు మందిరాలకి. ఎందుకు వస్తున్నారు లవర్స్? ఎందుకు వస్తున్నావురా నువ్వంటే ఆ అమ్మాయి కోసం వస్తున్నా నేను చర్చికి అంటాడు. దెమ్మ తిరిగిపోయేటట్టు కొడతాడు దేవుడు ఒకానొక రోజున. నువ్వెందుకు వస్తున్నావు చర్చికి అంటే ఆ అబ్బాయి కోసం వస్తున్నా చర్చికి. ఎందుకు వస్తున్నా? ఎవరి కోసం వస్తున్నారు చర్చికి? అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు. మన చర్చిలో లేరేమోలే, దేవునికి స్తోత్రం. కొన్ని చర్చిల్లో వేల మంది కలిగి ఉన్నటువంటి చర్చిల్లో చాలామంది యవ్వనస్తులు ఎందుకో తెలుసా? లవ్వర్స్ వస్తారు చర్చిలకి. అమ్మాయి కోసం అబ్బాయి, అబ్బాయి కోసం అమ్మాయి. ఇక వాడి ఆశాలు ఎట్టుంటాయో చూడు అక్కడ ఆ చర్చిలో. ఇప్పుడు అమ్మాయిల కోసం అబ్బాయిల కోసం వచ్చేటటువంటి వాళ్ళు ఆరాధన చేస్తారా మనస్ఫూర్తిగా? ఏమయ్యా చేస్తారా? వాళ్ళు ఏం చేస్తుంటారు? ఆ అమ్మాయిని చూస్తుంటారు, ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చూస్తుంటుంది. అక్కడ ఏం జరుగుతుంది? దేవుని సన్నిధి ఆరాధన జరుగుతుంటే వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది? అమ్మాయి కోసం అబ్బాయి, అబ్బాయి కోసం అమ్మాయి. ఇప్పుడు వీళ్ళు సత్యముగా వచ్చారా? సత్యము కోసం వచ్చారా? వేషధారణతో వచ్చారా చర్చికి? అట్లాంటి వాళ్ళని ఏమంటారు? వేషధారులు అంటారు. వాళ్ళు ఎవరు పిల్లలో? అది సాతానుకు సంబంధించిన పిల్లలు వాళ్ళు, సాతాను పిల్లలు అన్నమాట. అట్లాంటి వాళ్ళకి ఏం జరుగుద్ది? దేవుడు భయంకరంగా కొడతాడు. ఒకానొక టైం వచ్చినప్పుడు చూస్తాడు చూస్తాడు, మారు మనసు లేదనుకోండి, అది అన్నమాట విషయం. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, రెండు చేతులెత్తి చెప్పండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, సత్యముతో ఉండాలి. సత్యం అనే దట్టి కట్టుకోవాలి మనం. సత్యం అనే దట్టి కట్టుకోవాలి. మన అంతరంగంలో సత్యం ఉండాలి. దేవుడు నీ హృదయాన్ని చూస్తుంటాడు, జాగ్రత్త. ఏదో కోరుకొని కదా మందిరానికి, సత్యమును పెట్టుకొని మందిరానికి రా, సత్యముతో రా, సత్యముతో ఆరాధన చేయి, సత్యముతో భక్తి చేయి, సత్యముతో దేవుణ్ణి అనుసరించు. లేకపోతే భయంకరంగా దేవుని దగ్గర నుంచి దెబ్బ తినాల్సి వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏమంటంట మన నడుముకి ఏం కట్టుకోవాలి?
రాజు ఏం కట్టుకుంటాడు? దట్టి. దట్టి, సత్యం అనే దట్టి. రెండోది ఏముంది కింద? సత్యం అనే దట్టి, నీతి అను మైమరువు. ఇదేంది ఇది? మన ఎదురు రొమ్ముకి ఏమీ దెబ్బ తగలకుండా రాజు కట్టుకునే మైమరువు అన్నమాట. దాన్ని దేంతో పోల్చాడంటే పౌలయ్య గారు నీతి. దేంతో పోల్చాడు? నీతి. నీతి న్యాయాలు బాగా తెలుసు. మనం ఏం కలిగి ఉండాలంట? దురాత్మల సమూహము మీద మనము విజయం సాధించాలంటే నీతి న్యాయం కలిగి ఉండాలి. మనం ఏం కలిగి ఉండాలా? నీతి న్యాయం. ఏంటి నీతి? రోమాపత్రిక చూడండి ఒకసారి మీ బైబిల్ తీసి. రోమాపత్రిక మా చూడు రెండో అధ్యాయం పదమూడో వచనం చూడు ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు.
ధర్మశాస్త్రము వినువారు
ధర్మశాస్త్రము వినువారు
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
ధర్మశాస్త్రమును అనుసరించి
ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే.
ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు నీతిమంతులంట? బైబిల్ చదివేవారు కాదు, మందిరానికి వచ్చేవాళ్ళు కాదు, మందిరంలో కూర్చున్న వాళ్ళు కాదు. అర్థమవుతుందా? వాక్యం వినేవాళ్ళు కూడా కాదు నీతిమంతులు. వాక్యం అందరు వింటారు. ఎవరు నీతిమంతులంట? ఆ వాక్యాన్ని తీసుకొని పాస్టర్ గారు చెప్తున్నాడు, దాని ప్రకారం నేను చెయ్యాలి అని ఆలోచన చేసి దాని ప్రకారం చేసేవాళ్ళు నీతిమంతులంట. దేవునికి స్తోత్రం. ఆ విధంగా చేస్తే దురాత్మలు ఎన్ని బాణాలు వేసినా కూడా నీ రొమ్ముకి ఏది కాదు, నీ ఎదురు రొమ్ముకి ఏది కాదు. ఏముంటుంది? నీతి అనేది ఉంటుంది, న్యాయం అనేది ఉంటుంది. నువ్వు దేవుని మార్గంలో వెళ్తున్నావు, దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటున్నావు, నీతిని చేస్తున్నావు, న్యాయం చేస్తున్నావు, అన్యాయం చేయట్లే. కాబట్టి నీ రొమ్ముకు వాడు ఎన్ని బాణాలు వేసినా కూడా నీ గుచ్చుకోవు. దేవునికి స్తోత్రం. నువ్వు విజయం సాధిస్తావు. కొంతమందికి ఇది అర్థం కాదు, ఇది ఆత్మీయమైన పోరాటం, శరీరంతో పోరాటం కాదు ఇది. అందుకనే పౌలయ్య గారు ముందేమన్నాడంటే, ఇది శరీరాలతో కాదు మనకి యుద్ధం. ఎవరితో యుద్ధం ఇది? దురాత్మలతో. అవి కనపడవు, మన పక్కనుంటే మన మీద బాణాలు వేస్తుంటాయి. కాబట్టి ఆ బాణాల నుంచి మనం తప్పించుకోవాలి అంటే శిరస్త్రాణం కలిగి ఉండాలి, కత్తి కలిగి ఉండాలి, డాలు కలిగి ఉండాలి, మై మరోద కలిగి ఉండాలి, దట్టి కలిగి ఉండాలి, జోడ్లు కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటేనే రాజు శత్రువు నుంచి కాపాడబడతాడు, విజయం సాధిస్తాడు. మీరేం కలిగి ఉండాలంటే దురాత్మలేసే బాణాల నుంచి తప్పించుకోవటానికి మొట్టమొదటగా ఆ దట్టి, సత్యం అనేది దట్టి కలిగి ఉండాలి. రెండోది ఏం కలిగి ఉండాలంటే నీతి న్యాయం కలిగి ఉండాలి మీరు. అప్పుడు మీ ఎదురు మీ ఎదురు రొమ్ముకి ఏ అపాయం రాకుండా, సాతాను బాణాలు గుచ్చుకోకుండా మీరు విజయం సాధిస్తారు. దేవునికి స్తోత్రం.
నీతి, న్యాయం. నీతి అనేది ఉండాలి. నీతి అంటే దేవుని వాక్యం ప్రకారం నడుచుకోవటమే నీతి అంట. ప్రస్తుత రోజుల్లో నీతి అనేది ఎక్కడ కనపడట్లా, న్యాయం కనపడట్లా, ఎక్కడ చూసినా అన్యాయమే. క్రైస్తవుల్లో కూడా అన్యాయాలు ఎక్కువైపోయినాయి. లోకస్తుల సంగతి పక్కన పెడదాం. లోకస్తులకి ఎప్పుడు అన్యాయంతోనే ముందుకెళ్తారులేండి, వాళ్ళలో ఏమాత్రం నీతి ఉండదు, న్యాయం ఉండదు. దేవుని దగ్గరకు వచ్చే బిడ్డల్లో కూడా నీతి కనపడటం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అన్యాయం అన్యాయం పెరిగిపోతూ ఉంది, అక్రమం పెరిగిపోతూ ఉంది. మన పనుల్లో, మన పని బాటల్లో మనం ముందుకెళ్తున్నప్పుడు ఓ రూపాయి వస్తుంది అంటే అన్యాయం చేసేస్తున్నాం, అన్యాయంగా మాట్లాడుతున్నాం, అన్యాయంగా ప్రవర్తిస్తున్నాం, అన్యాయపు క్రియలు చేస్తున్నాం. ఏదన్నా గలీజ్ వస్తుందంటే అన్యాయం. నీతి కనపడతలే, న్యాయం కనపడతలే, దేవుని మాట ప్రకారం నడుచుకునేది కనపడట్లేదు. ఓ రూపాయి రావాలి ఈ లోకంలో నేను ఉండాలి అంటే, ఈ లోకంలో నేను సంపాదించాలి అంటే నాకు ఏదన్నా కానీ తర్వాత సంగతి తర్వాత దేవుడు చూస్తలా మొత్తం అన్నీ ఆయనకు తెలుసులే అని చెప్పి చాలా విషయాల్లో మనం అన్యాయంగా ప్రవర్తిస్తున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ నేను చెప్పేది ఏంటంటే, వాక్యము ప్రకారం జీవించు, నీ జీవితంలో దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. వాక్యం ప్రకారం జీవించు, వాక్యం ప్రకారం నడుచుకో, అదే నీతి. నీతి ప్రకారం నడుచుకో, నీతి అనే మైమరువు తొడుక్కో, తప్పకుండా దురాత్మ శక్తులు నీ మీద ఎటువంటి ప్రభావం చూపించలేవు. దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు, నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. నమ్మిన వాళ్ళు రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఏంటిదంట? సత్యమనే దట్టి, నీతి అనే మైమరువు. అన్యాయం చేయొద్దు, నీతిగా ఉండండి. నీతి అనే మైమరువు. నెక్స్ట్ కింద ఏం చెప్పాడు చూడండి, పాదాలకు జోడు. ఏమి జోడిది? సువార్త వలననైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోండి. సిద్ధ మనస్సు జోడు, సువార్త వలన. సువార్త ప్రకటించటానికి నీ పాదాలు ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఏం ప్రకటించటానికి? సినిమా కథలు ప్రకటించడానికి కాదు, సీరియళ్ళు ప్రకటించడానికి కాదు, ఆ అమ్మ గురించి ఈ అమ్మ గురించి చెప్పటానికి కాదు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే కాసేపు అక్కడ కూర్చొని వస్తా, వాళ్ళు నలుగురు కూర్చొని ఉంటారు అక్కడ, ఆడ కూర్చొని నీ పాదాలు ఎటు వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి? నలుగురు అమ్మలు కూర్చునే దగ్గరికి వెళ్తాయి. ఆడ కూర్చుంటే నీ పాదాలు ఎంత ఇష్టమో అక్కడికి వెళ్ళి కూర్చోవాలంటే నీ పాదాలకి ఎట్ట లాగుతుంటాయో నీ పాదాలు. అదే పట్టుమని పది నిమిషాలు కూర్చొని ప్రార్థన చేయటానికి నీ పాదాలు మందిరానికి నడిపించబడవు, మందిరం దగ్గరికి రారు, మందిరానికి నీ కాళ్ళు ఎప్పుడు రావు ఆదివారం తప్పితే.
ఎక్కడికి వెళ్ళాలంట జోళ్ళు పాదాలు అనండి? సువార్త పని కొరకు సిద్ధంగా ఉండాలి నీ పాదాలు. సువార్త పని కొరకు, దేవుని పని కొరకు, దేవుని పని చేసేదాని కొరకు, దేవుని దగ్గరకు వచ్చేదాని కొరకు నీ పాదాలు సిద్ధంగా ఉండాలి. అది అటువంటి జోళ్ళు తొడుక్కోవాలి నీ పాదాలకి. దేవునికి స్తోత్రం చెప్పు. నలుగురు అమ్మలు కూర్చునే దగ్గర, ఆ అమ్మ ముచ్చట్లు ఈ అమ్మ ముచ్చట్లు చెప్పే దగ్గర, జోకులు వేసుకునే దగ్గర, పరాశకాలు ఆడుకునే దగ్గర కాకుండా ఎక్కడికి వెళ్ళాలి నీ పాదాలంటే, నీ పాదాలకి ఎటువంటి జోడు నువ్వు తొడుక్కోవాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని పని చేయాలి, దేవునికి సువార్త చెప్ప. నిజంగా ఇక్కడ ఉండేటటువంటి సంఘస్థులైనటువంటి మీరు ఆ విధంగా సువార్త చెబితే మీతో పాటు మీరు నడిపించిన వాళ్ళు పది మంది అన్నా ఉంటారు. పట్టుమని పది మంది కూడా లేరంటే మీరు సువార్త ఎవరికి చెప్పటల్లా, ఆ జోళ్ళు ఎవరో తొడుక్కోటల్లా, మీరు ఆ పాదాలు లేవు మీకు. ఏమన్నా ఉన్నాయా? సువార్త చెప్తున్నారా? సువార్త చెప్పటానికి మీ పాదాలు కదులుతున్నాయా? అటువంటి జోళ్ళు తొడుక్కొని ఉండారా మీరు? లేరు. ఏం జోళ్ళు కలిగి ఉండాలంటే మనం సువార్త వలననైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కొని ఉండాలంట మనం. అప్పుడు సాతాను ఏం చేయలేదు మనల్ని. దేవునికి స్తోత్రం. అప్పుడు సాతాను మీద మనం ఏం పొందుకుంటాం? విజయాన్ని పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. కాబట్టి సువార్తను ప్రకటించాలా. సువార్తను ప్రకటించడానికి నీ పాదాలు కదలాలా, నీ పాదాలు వెళ్ళాలి. మన పనులు ఉంటాయి, మన పనులు మనం చేసుకుంటాం. మన పనులు మనం చేసుకుంటూ దేవుని మాటలు చెప్పటానికి మన పాదాలు కూడా కదలాలి. జోడు తొడుక్కోవాలి, చెప్పులు తొడుక్కోవాలి. నువ్వు చెప్పులు తొడుక్కునేటప్పుడు నీ పాదాలకి నీకు గుర్తుకు రావాలి, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను. సరే పని మీద వెళ్తున్నాను, పని అయిపోయింది, ఎక్కడికి వెళ్తున్నాను? నీ చెప్పులు తొడుక్కునేటప్పుడు చెప్పులు మామూలుగా తొడుక్కుంటున్నావు సహజంగా బయటికి వెళ్ళేటప్పుడు. ఎక్కడ తొడుక్కున్నాను నా చెప్పులు? ఒక్కరికైనా సువార్త చెప్పటానికి నేను చెప్పులు తొడుక్కోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అలా కొంతమందికైనా సువార్తను చెప్పాలి. ఆ ఆ జోడు, ఆ పాదాలు నువ్వు కలిగి ఉండాలి. సువార్త వలనైనా సిద్ధ మనస్సు అనే జోడు. టైం అయిపోతుంది కాబట్టి నేను త్వర త్వరగా చెప్పి ముందుకెళ్తా ఉన్నాను. ఇవి కలిగి ఉన్న వాళ్ళేనండి విజయం పొందుకునేది. నేను నువ్వు చెప్పేది చెప్పు, మేము వినేది వింటాం, మా పరిస్థితి మాదే అన్నప్పుడు ఇక చెప్పటమే కదా నా ధర్మం, చేయాల్సింది మీరు కదా. సాతాను చేత దెబ్బలు తిన్నారనుకో రేపు, అప్పుడు వచ్చారనుకోండి, అప్పుడు ఏమంటాను నేను? చెప్పాను, చెప్పింది చెప్పాను, సాతాను కొట్టాడు, ఇక నేనేం చేసేదానికి నేను ఉత్తరవాదిని కాదు అని నేను చెప్పాలి.
నన్ను కొడితే నేను కూడా అదే మాట నేను చెప్పుకోవాలి. ఎవరికి వారమే. ఇదిగోండి, ఇది మన ప్రయాణం అండి, ఇది మన పోరాటం అండి. నా పోరాటం నాది, మీ పోరాటం మీది, ఎవరి పోరాటం వాళ్ళది. ఎవరికి పెట్టాల్సిన దురాత్మలను వారికి పెట్టేశాడు. నాకు పెట్టాల్సిన దురాత్మలు నాకుండయి, మీకు పెట్టే మీకు పెట్టాల్సిన దురాత్మలను మీకు పెట్టాడు. ఒక్కొక్కరికి ఒక్కో దురాత్మ ఉంది. ఇది మనకి నిత్యము పోరాటమే. ఈ పోరాటంలో గెలిచిన వాడే రేపొద్దున యేసయ్య దగ్గర విజయం ఆ లేకపోతే బహుమానాలు పొందుకుంటాడు. స్తోత్రం చూద్దామా? ఏమేమి కలిగి ఉండాలి? సత్యం అనే దట్టి, నీతి అనే మైమరువు, సిద్ధ మనస్సు అనే జోడు. నెక్స్ట్ చాలా ప్రాముఖ్యమైనవి అండి మూడు, టకా టకా చెప్పేస్తా, చాలా ప్రాముఖ్యం. నెక్స్ట్ ఏందో తెలుసా?
ఇవన్నీయుగా విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
ఇవన్నీయుగాక ఇది డాలు. ఇది చాలా చాలా ప్రాముఖ్యం రాజుకి. చుట్టుపక్కల నుంచి బాణాలు పడుతుంటే రాజు మీద, ఈ బాణాలు పడుతున్నప్పుడు కాపాడేది ఇదే. ఏది కాపాడేది? ఈ డాలే కాపాడేది. ఏంటంటే ఆ డాలు మన భాషలో, మన ఆత్మీయ భాషలో విశ్వాసం. ఎంత బాగా చెప్పాడు చూడండి పౌలయ్య గారు. నేను చెప్పిన మాటలు అక్కడ ఉన్నాయా? స్తోత్రం చెప్పండి. ఎవరు చెప్పిన మాటలు ఇవి? పౌలయ్య గారు చెప్తున్న మాటలు. అయ్యా విశ్వాసం అనే డాలు పట్టుకోండి. ఏముండాలి మీలో? విశ్వాసం. సాతాను ఎన్నో రకాలుగా మీ మీద బాణాలు వేస్తుంటాడు. ఆ బాణాల నుంచి మీరు కాపాడబడాలంటే ఇది ఇది ఉండాలి, ఈ డాలు. ఈ డాలు ఏంటంట? విశ్వాసం. విశ్వాసం. సాతాను ఎన్నో రకాలుగా నీ మీద బాణాలు వేస్తుంటాడు, అగ్ని బాణాలు వేస్తుంటాడు, బాధలు పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి. ఈ డాలు ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో వారు ఏసైకి దూరం కారు. వారు ఏసైని ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోరు. ఏసైనేమి అనరు. ఏసయ్య ఏమి దేవుడు, నా జీవితంలో ఈ కష్టాలు నష్టాలు పెట్టారని అనరు. ధైర్యంగా విశ్వాసంతో ముందుకు వెళ్తారు. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి. సాతాను అనేక రకాలుగా మనల్ని బాధ పెడుతుంటాడు. ఈ విశ్వాసం నీలో ఉన్నప్పుడు నువ్వు విశ్వాసంతో ముందుకెళ్తావు కానీ ఎక్కడా వెనకడుగెయ్యవు. దేవునికి స్తోత్రం. ఇది ఉంటే ఏముండట్టు నీలో విశ్వాసం. విశ్వాసం విశ్వాసం ఉండాలి. విశ్వాసంలో ఎప్పుడు సన్నగిల్లబడ సన్నగిల్లబడబాకండి. మనకెవరుండారు తోడుగా? ఎవరుండారు మనకు తోడుగా? యేసయ్య ఉన్నాడు. పౌలయ్య గారికి వచ్చిన కష్టాలు, ఆయనకు వచ్చిన శ్రమలు, సాతాను ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధ పెట్టారు. ఆయన బాధ పెట్టాడు వాడు సాతాను. అయినా పౌలయ్య గారు అంటాడు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, ఇక చనిపోతాను అనంగా. పౌలయ్య గారు ఇక చనిపోతాడు అనంగా పౌలయ్య గారు అన్న మాట ఏందో తెలుసా? నా విశ్వాసాన్ని నేను ఏం చేసుకున్నాడంట? మీరేం ఏం కాపాడుకోవాలా?
ఏం కాపాడుకోవాలి మనం? విశ్వాసాన్ని కాపాడుకోవాలి. చచ్చేంత వరకు కూడా ఆ విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. నా యేసయ్య నన్ను నడిపిస్తాడు అనేటటువంటి విశ్వాసం. వస్తాయండి, అనారోగ్యాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ వాటన్నిటి నుంచి తప్పించేది ఎవరు? మన యేసయ్య. ఆ విశ్వాసం కలిగి ఉండండి. ఆ విశ్వాసం ఆ విశ్వాసంతో ముందుకెళ్ళినప్పుడు ఏదైనా కానీ నా దేవుడు తప్పిస్తాడు. ఈ డాలు ఉంటే ఏ శత్రు వేసే బాణాలు రాజుకు తగలవు, తగలకుండా కాపాడుకుంటాడు. నీలో విశ్వాసం ఉంటే సాతాను వేసే ఏ బాణాలు కూడా ఏ బాణాలు కూడా నిన్నేం చేయలేవు, దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. రైట్, విశ్వాసం అనే డాలు. నెక్స్ట్ ఏంది? దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులు అవుదురు. నెక్స్ట్ అదుగ్గో అదుగ్గో రక్షణ అనే శిరస్త్రాణం నెక్స్ట్ వచ్చింది.
మరియు రక్షణయను శిరస్త్రాణమును
ఏంటంటే శిరస్త్రాణం ఏంటంట? రక్షణ. రక్షణ, తలకి రక్షణ. తల చాలా ప్రాముఖ్యం, తల చాలా ప్రాముఖ్యం. తలకి దెబ్బ తగిలిందంటే ఇక అవుట్ రాజు. అంతేకాకుండా ప్రాముఖ్యమైన అవయవాలన్నీ మనకి ఎక్కడ ఉంటాయి? తలలోనే ఉంటాయి. చిన్న మెదడు కూడా తలలోనే ఉంటుంది. చిన్న మెదడుకు తగిలిందంటే మనిషి అవుట్ అయిపోతాడనమాట. ఎక్కడ ఉంటుంది చిన్న మెదడు? వెనకుంటుంది. అందుకని ఎవరన్నా వెనకొడతారు, ఏ చిన్న మెదడు మీద కొట్టబాకురా అని అంటారు. చిన్న మెదడు అంత డేంజర్ అనమాట, అంత సున్నితమైనది. అర్థమైందా? కణతలు, ఈ కణతలు చాలా డేంజర్. చిన్న బఠానీ గింజ కరెక్ట్గా కానీ కణతకు తగిలిందంటే చచ్చిపోతాడు మనిషి. ఈ కణతకు తగిలితే చాలు చచ్చిపోతాడు. కణత అంత డేంజర్. ఆ అవయవాలు, కళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. శిరస్త్రాణం తలకి. ఈ శిరస్త్రాణం ఏమి చేస్తుంది అంటే తలని కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనకేంటి శిరస్త్రాణం? మనకి ఆత్మీయంగా దేవుని నమ్ముకున్న బిడ్డలకి రక్షణ. ఏంటి రక్షణ? నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష. అదే శిరస్త్రాణం అంటే బాప్తిజం అంతే. ఒక ముక్కలో చెప్పాలంటే ఎవరైతే బాప్తిజం తీసుకొని ఉంటారో వారు రక్షణ పొందుకున్నారు. రక్షణ పొందుకున్నారంటే సాతాను వేసే బాణాలు తలక తగలవు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే మొత్తుకునేది, నమ్మి బాప్తిజం పొందండి, నమ్మి బాప్తిజం పొందండి, నమ్మి బాప్తిజం పొందండి అని మొత్తుకునేది. ఎందుకంటే నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడతాడు. బాణాలు వేస్తుంటాడు సాతాను, తలకేది కాదు. ఎందుకంటే నీకు బాప్తిజం అనే టికెట్ ఉంది. బాప్తిజం తీసుకొని ఆ సాతాను వేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు పడిపోతుంటాం, కానీ దేవుడు లేపుతూ ఉంటాడు. ఎందుకంటే నీకు రక్షణ అనేది ఉంది కాబట్టి, రక్షణ అనేటటువంటి శిరస్త్రాణం ఉంది కాబట్టి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం కలిగి ఉండాలి? రక్షణ అనే శిరస్త్రాణం అంటే బాప్తిజం అనే శిరస్త్రాణం కలిగి ఉండాలి. చిట్ట చివరిగా ఏముంది? లాస్ట్ ఖడ్గం.
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
అది అది కత్తి. ఏంటో తెలుసా కత్తి? దేవుని వాక్యమే. దేవునికి స్తోత్రం.
ఏముండాలి నీ దగ్గర? ఎప్పుడు కత్తి ఉండాలి. కత్తి కత్తి లేకుండా యుద్ధానికి వెళ్తే రాజు అవుట్. ఇవి ఎన్నున్నా ఇది లేదనుకో ఏం చేస్తాడు రాజు? ఆయుధం లేకపోతే ఏం చేస్తాడు? ఆయుధం లేని రాజు ఏమీ చేయలేడు, నిరత్రుడు. అలాగే శిరస్త్రాణమున్నా, మైమరు ఉన్నా, దట్టి ఉన్నా, జోడున్నా, డాలున్నా కత్తి లేకపోతే చాలా డేంజర్, ప్రాణానికి ప్రమాదం. కాబట్టి కత్తి అంటే ఏంది? దేవుని యొక్క వాక్యం. వాక్యం ఏం చేయాలి? ఎప్పుడు నీతో ఏముండాలి? వాక్యం ఉండాలి, నీతో ఉండాలి. వాక్యం అంటే ఏంటి దాని అర్థం? బైబిల్ పట్టుకొని తిరగాలమని కాదు నేను చెప్పేది. బైబిల్లో ఉన్న వాక్యం అంతా నీ హృదయంలో ఉండాలి. స్తోత్రం చెప్పు గట్టిగా. అంటే ఎలా ఉంటుంది మన హృదయంలోనికి? కనీసం రోజుకొచ్చి ఒక అధ్యాయమన్నా చదవండి, ఒక అధ్యాయం అన్నా ధ్యానం చేయి. ఏమండి, ఒక ఒక వాక్యం నీ మనస్సులో పెట్టుకో. ఎన్ని అధ్యాయాలు చదువుతున్నారు రోజుకి రక్షించబడిన వాళ్ళు? ఎన్ని అధ్యాయాలు చదువుతున్నారు? ఒక అధ్యాయం చదువుతున్నారా? రెండు, కనీసం మూడన్నా చదవాలి. కనీసం ఎన్ని అధ్యాయాలు చదవాలా? పాపారావు మనకు కాదులే, చదువు వచ్చిన వాళ్ళకి. దేవునికి స్తోత్రం. పాపారావు నాకు చదువు రాదయ్యా, వినొచ్చుగా, ఎన్నన్నా ఇను చదివించుకొని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేయాలి? వాక్యాన్ని వాక్యాన్ని చదువుతూ ఉండండి, చాలా విషయాలు నేర్చుకుంటారు, చాలా విషయాలు నేర్చుకుంటారు. రోజుకొక అధ్యాయం చదవండి, చాలా విషయాలు నేర్చుకుంటారు. మొన్న ఓ సేవకుడు వచ్చాడు కృతజ్ఞత కూడిక రోజు. ఆయన ఎన్నిసార్లు చదివాడంట బైబిల్ మొత్తం? నాలుగు వందల సార్లు చదివాడంట. దాన్ని నలభై సార్లు చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం. అంటే మనల్ని ప్రేరేపించడానికి, మనకు తెలియజేయటానికి నాలుగు వందల సార్లు బైబిల్ చదవటం అంటే ఏంటంటే మామూలు విషయం. అరవై ఆరు పుస్తకాలు దగ్గర దగ్గరగా. ఆదికాండం మొదటి అధ్యాయం దగ్గర ఒకటి పడ్డాడు. అమ్మలే మళ్ళీ దేవునికి స్తోత్రం. ఆ అమ్మాయి పడి సైలెంట్గా ఉంది, నన్ను ఎగతాళి చేస్తారేమోనని. ఎవరు ఈ అమ్మాయి? రెండు చేతులైతే స్తోత్రం చెప్పండి. ఆదికాండం ఒకటో అధ్యాయం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం వరకు ఉన్నటువంటి భాగమంతా ధ్యానం చేయటానికి మనం ప్రయత్నం చేయాలి, చదవాలి, చదువుతూ ఉండాలి. మొదట అర్థం కాదు, అయినా చదువు, రోజుకొక అధ్యాయం చదువు, ఒక అధ్యాయం. అదే వాక్యం మన హృదయంలోనికి తీసుకోవడం అంటే. సరే, వినేటప్పుడు వింటున్నారు, ఇట్లా నేను చెప్పేటప్పుడు ఓకే, దైవజనులు వచ్చి చెప్తున్నప్పుడు వింటున్నారు ఓకే, కానీ మనం కూడా మన ఇంట్లో ఒక్క అధ్యాయమైనా చదవండి. ఎంత బలంగా ఉంటుందో తెలుసా, ఎంత నెమ్మదిగా ఉంటుందో తెలుసా, ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా, ఎన్ని విషయాలు నేర్చుకుంటామో తెలుసా. దేవుని మనస్సు ఏంటో అర్థమైద్ది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏముండాలి రాజుకి? కత్తి ఉండాలి. దేవుని దగ్గరికి వచ్చే బిడ్డలకి ఏముండాలి? వాక్యం ఉండాలి, వాక్య ధ్యానం ఉండాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి.
అప్పుడు నీ చేతిలో కత్తి ఉండట్టు. అప్పుడు సాతాను వస్తే వాడిని ఆడుకుంటావు నువ్వు. ఏముంది నీ దగ్గర? కత్తి ఉందా? దేవునికి స్తోత్రం. కత్తి ఉన్న రాజు ఎంత ధైర్యంగా ఉంటాడో, వాక్యము ఉన్న విశ్వాసి కూడా అంత ధైర్యంగా ఉంటాడు, అంత ధైర్యంగా ఉంటాడు. వాక్యం ఉంది నా దగ్గర, సాతానా నువ్వు నన్ను పడగొట్టలేవు, నన్ను ఏం చేయలేవు, నా దగ్గర వాక్యం అనే కత్తి ఉంది. అర్థమవుతుందండి? అందుకనే వాక్యాన్ని మనం ఎప్పుడు ధ్యానం చేస్తూ, ఎప్పుడు జాగ్రత్తగా వింటూ మన హృదయాల్లో పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కలిగి ఉండాల్సినటువంటి ఆయుధాలు ఏంటంటే సత్యము, నీతి, చెప్పండి నెక్స్ట్, సిద్ధ మనస్సు అనే జోడు, విశ్వాసము, రక్షణ, అది కత్తి, ఖడ్గం. దేవునికి స్తోత్రం. ఈ ఆరు మనం కలిగి ఉంటే రేపు నిత్యరాజ్యానికి వెళ్తాం. ఈ భూమి మీద ఏదున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా ఇవి కలిగి ఉండాలి. ఏమండి, ఇవి కలిగి ఉన్నవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం.